Hello hi viewers, welcome to our channel. ఈరోజు మన ఛానల్కి అతి తక్కువ ధరలో mahindra tractor అయితే అమ్మకానికి వచ్చింది. చాలా మంచి కండిషన్ ఉన్న ట్రాక్టర్, కొత్త ట్రాక్టర్ అండి. ఈ ట్రాక్టర్ సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఓకే అండి, బండి చూసుకున్నట్లయితే Mahindra four seventy five M S X P plus అనే ట్రాక్టర్ ఇది. ట్రాక్టర్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది, కొత్త ట్రాక్టర్ అనేది. ఈ ట్రాక్టర్కు ఉన్నటువంటి టైర్లు చూసుకున్నట్లయితే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే ఉన్నాయండి, సిల్ టైర్లు ఇవి. బండి కూడా చాలా తక్కువగా నడపడం అయితే జరిగింది. బండి పైన ఎలాంటి ఫైనాన్స్ అయితే లేదండి. సింగిల్ హ్యాండ్ యూజ్డ్ వెహికల్, కేవలం తొమ్మిది నెలల వెహికల్ మాత్రమే ఇది. బండి కండిషన్ అయితే సూపర్గా ఉంది. బండి కూడా ఎలాంటి డ్యామేజెస్ కానీ ఎలాంటి స్క్రాచెస్ కానీ లేవండి. బండి పైన కూడా ఎలాంటి పెండింగ్ ఛాలెంజ్ లేవు. పేపర్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. ఇచ్చేవారికి కూడా అన్ని ఎన్ఓసితో సహా ఇవ్వడం అయితే జరుగుతుందని ఓనర్ గారు చెప్పారు. ఈ బండి వచ్చేసి నల్గొండ జిల్లా దేవరకొండ గ్రామంలో అయితే ఉంది. ఈ బండి యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడవ మోడలు. దీనికి ధర వచ్చేసి ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ కొనాలంటే వెహికల్కి సంబంధించిన ఓనర్ గారి నంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ నంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు.